ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుర్వేపట్. ఈరోజు అయితే మీకు తక్కువ బడ్జెట్లో మంచి ప్రైమ్ క్వాలిటీతో కట్టిన హౌస్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. దీనికి వచ్చేసి మరి ఓనర్ అయితే మీరు తమ్ముళ్ళలో చూసినట్టు 45 ల్యాక్స్ అయితే ఫిక్స్డ్ రేట్ అయితే చెప్తున్నాడు. 45 లక్షలు అయితే ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మనకు ఒక 114 స్క్వేర్ యార్డ్ అయితే ఉంటుంది. 114 గజాలు అయితే హౌస్ అయితే ప్లానింగ్ అయితే ఉన్నది. ఎందుకంటే ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈ చిన్న ఫ్యామిలీ కోసం అయితే చాలా బాగుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంత తక్కువ బడ్జెట్లో మన కస్టమర్స్ అయితే ఇంత ముందుకైతే అడిగారు కాబట్టి మరి వాళ్ళ కోరిక మేరకు అయితే ఈరోజు అయితే ఒక 2 BHK మరి 45 ల్యాక్స్కు ఒక మంచి హౌస్ అని కూడా దీనికి చెప్పుకోవచ్చు. కార్ పార్కింగ్ కూడా మనకైతే బయట పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంది. లోపల వచ్చేసి మనకు 2 వీలర్స్ అయితే 2 కానీ 3 కానీ పెట్టుకోవడానికి అయితే వీలుందని కూడా చెప్పుకోవచ్చు. మెట్ల కింద మనకు అడిషనల్గా అయితే ఒకటి వాష్రూమ్ కూడా దీనికి ప్రొవైడ్ చేశారు. సో ప్రాపర్టీ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. అలాగే వాస్తు ప్రకారం కూడా చుట్టూ సరౌండింగ్ కూడా హౌస్కి కూడా మనకు ఓపెన్ ప్లేస్ అయితే ఇచ్చి హౌస్ అయితే మంచిగా అయితే డిజైన్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మనం మెయిన్ ఎంట్రన్స్లో ఏదైతే చూస్తున్నామో మెయిన్ ఎంట్రన్స్లో మనకు సింహద్వారం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సింహద్వారానికి అయితే మరి ఇండియన్ టేకుడ్ తోటి డోర్స్ కూడా దీనికి ఇన్స్టాలేషన్ చేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే మనం మెయిన్ ఎంట్రన్స్లో చూస్తున్నామో ఇది వచ్చేసి మరి హాలు కూడా మనకు స్క్వేర్లో ప్లానింగ్ చేశారు ఇది. సో ఏంటంటే మనకు సోఫా సెట్స్ కానీ చైర్స్ కూడా ఇక్కడ మీరు తీసుకున్నా కూడా టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకుంటే కూడా చాలా ఈజీగా అయితే దీనికి వచ్చేసి ఉన్నదని కూడా దీనికి చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదని చెప్పుకోవచ్చు. ఏదైతే మనం ఇది చూస్తున్నామో మాస్టర్ బెడ్రూమ్ వర్క్ చూసుకోవచ్చు మనము. బిల్డరు మరి ఎక్కడ కూడా వర్క్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ఫ్లోరింగ్లో అయితే మంచి క్వాలిటీతో ఉన్న టైల్స్ అయితే దీనికి మనకు వైట్ టైల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే హౌస్లో వచ్చేసి మనకు టోటల్గా అయితే పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు హౌస్ అయితే చాలా మంచి లుక్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫాల్ సీలింగ్ విషయంలో కానీ, పెయింటింగ్ విషయంలో కానీ, మరి కన్స్ట్రక్షన్ విషయంలో కానీ హౌస్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశానని చూస్తే కానీ మనకైతే తెలిసిపోతుందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మరి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు కింగ్ సైజ్ బెడ్ కూడా ఇందులో వేసుకున్నా కూడా చుట్టూ సరౌండింగ్ తిరగడానికి కూడా పాసిబుల్ ఉండేటట్టు అయితే మనకు బెడ్రూమ్ సైజెస్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. మరి ఈ బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందన్నట్టు. స్పేసెస్గా అయితే వచ్చి ఉన్నది మనకు. లోపల కూడా మనం చూసుకున్నట్లయితే మనకు ఒక టైల్స్ చాలా ఎక్సలెంట్గా అయితే టైల్స్ కూడా దీనికి డిజైన్ చేశారు. సో మరి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అలాగే దీనికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకు ఈశాన్యము మూలకైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా దీనికి ప్లాన్ చేశారు. ఏదైతే మరి ఓపెన్ కిచెన్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్నదో ఓపెన్ కిచెన్ కూడా మనకు ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు. ఓపెన్ కిచెన్కు పక్కనే మన పూజ గది కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏదైతే చూస్తున్నామో కిచెన్ అయితే చాలా స్పేసెస్గా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే చాలా స్పేసెస్గా ఉంది మనకు. పూజ గదికి పక్కనే మరి వాష్ ఏరియా కాకుండా కిచెన్లో సింక్ అనేది మనకు ఇక్కడ ఆగ్నేయంలో సెట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. మనకి టోటల్గా వచ్చేసి ప్రాపర్టీకి టూ బెడ్రూమ్స్ అలాగే త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటి మెట్ల కింద ఇచ్చారు, ఒకటి ఇది వచ్చేసి కామన్, మరి అలాగే పక్కన అయితే మాస్టర్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ అయితే ఇవ్వడం అయితే దీనికి జరిగింది. టోటల్ వచ్చేసి మనకు 114 గజాలు అయితే ఉన్నది. ఇది ప్రాపర్టీ వచ్చేసి 114 స్క్వేర్ యార్డ్ అవుతుంది. ఇది వచ్చేసి మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏదైతే మనం ఇది చూస్తున్నామో, మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్ అయితే ఉన్నదని కూడా చెప్పుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కింద చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ కానీ మరి ఫాల్ సీలింగ్ కానీ పెయింట్స్ కానీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ తక్కువ ప్రైస్కి అయితే మనకు ఎందుకు కోట్ చేస్తున్నారంటే ప్రాపర్టీ వచ్చేసి మనకు ప్లాట్ 114 స్క్వేర్ యార్డ్ ఉండడం వల్ల ఏంటంటే మనకు ఈశాన్య మూల అనేది పెరిగి ఉన్నది. సో మరి ఈశాన్య మూల పెరిగి ఉండడం వల్ల ఏంటంటే ఈశాన్య మూల అనేది కూడా పెరగడం వల్ల కూడా వాస్తు ప్రకారం కూడా చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది 114 స్క్వేర్ యార్డ్ టోటల్గా అయితే మనకు ఒక 14 నుంచి 15 స్క్వేర్ యార్డ్స్ మైనస్ అయినా కూడా మనకు ఒక 100 స్క్వేర్ యార్డ్ అయితే హౌస్ అయితే ప్లాన్ చేశారని చెప్పొచ్చు. ఈశాన్య మూల పెరగడం వల్ల కూడా వాస్తు ప్రకారం కూడా మంచిది. సో మరి ఈశాన్య మూలకు మనకు బోర్ ఇచ్చారు, అలాగే సంప్ ఇచ్చారు. చూసుకున్నట్టయితే మరి లొకేషన్ చూసుకున్నట్టయితే ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు బడంగ్పేట మున్సిపాలిటీ నాదర్గుల్ విలేజ్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి నాదర్గుల్ విలేజ్ నుంచి ఏదైతే మల్లాపూర్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్ ఏదైతే ఉన్నదో నాదర్గుల్ నుంచి 2 నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ కూడా ఈ ప్రాపర్టీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మరి 45 ల్యాక్స్కు 2 BHK కూడా చాలా మంది అయితే కస్టమర్స్ ఇంతకుముందుకు అడిగారు కాబట్టి వాళ్ళ గురించి అయితే ఈ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాం. సో 45 ల్యాక్స్ మరి 114 స్క్వేర్ యార్డ్, ఈశాన్య మూల పెరిగి ఉన్నది, ప్రాపర్టీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న పైన స్క్రోల్ తప్ప నెంబర్కు కాల్ చేయండి. మరి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ మరి ఇండిపెండెంట్ హౌసెస్ కానీ తీసుకోవాలనుకున్న వాళ్ళు, అలాగే బ్యాంక్ లోన్స్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు, మీ ఫ్రెండ్స్లో రిలేషన్లో వాళ్ళ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కూడా వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ సొంతింటి కలను కూడా మీరు నెరవేర్చిన వాళ్ళు అవుతారు. సో మరో ప్రాపర్టీతో అయితే మళ్ళీ మేము తీసుకుని ప్రయత్నిస్తున్నాం. అంతవరకు సెలవు, నమస్కారం.